ఇప్పుడు సంకెళ్ల సిగ్గు సిగ్గు అట్టుడికిన పార్లమెంట్, ట్రంప్ తీసుకున్నటువంటి అద్భుతమైన నిర్ణయం. యాక్చువల్లీ ట్రంప్ తీసుకున్నది కాదు, గతం నుంచి ఉన్నదే. రెండు వేల ఆరు రెండు వేల పది నుంచి కూడా ఈ ఈ యొక్క పరంపర కొనసాగుతూనే ఉంది. ఏది? అక్రమ వలసదారులను ఆయా దేశాలకు పంపించేటటువంటి విధానం. ఆ చట్టాల్లోనే ఆ విషయం ఉంది. అదే స్పష్టంగా ఇక్కడ మన విదేశాంగ శాఖ కూడా స్పష్టం చేసింది. ఇప్పుడు మొన్నటికి మొన్న రెండు వందల యాభై మందినో రెండు వందల పైచిలకు భారతీయుల్ని అమెరికా పంపించేసింది అక్రమ వలసదారులుగా వారిని గుర్తించి. కొంతమందికి బేడీలు వేశారు, కొంతమందికి వేయలేదు. పిల్లలు, మహిళలకి బేడీలు వేయకుండా మిగతా వాళ్ళకి వేశారు. అవి వాళ్ళ యొక్క చట్టాలు, వాటిని వాళ్ళు ఇంప్లిమెంట్ చేశారు. ఇక్కడ ఎస్, వాళ్ళు మన భారతీయులే. కొంతమందికి దిక్కులేక ఎవరో ట్రాప్లో పడి వెళ్ళిపోయి ఉండొచ్చు. మరి కొంతమంది కావాలనే ఎలాగైనా సరే అమెరికాలో తిష్ట వేసి కూర్చొని అక్కడే బతకాలని చెప్పి వెళ్ళిపోయి ఉండొచ్చు. మొత్తంగా వాళ్ళు వెళ్ళినటువంటి విధానం ఏంటండి? అక్రమ మార్గం ఎంచుకున్నారు. మరి అటువంటి వారిని బయటికి పంపించాల్సిన అవసరం ఉందా లేదా? ఉంది కదా. కానీ ఇక్కడ మన యొక్క పాలకులు, ముఖ్యంగా విపక్షాల్లో ఉన్నటువంటి పాలకుల ఆలోచన చూడండి, వివక్ష చూడండి, వాళ్ళలో ఉన్నటువంటి హిపోక్రసీ చూడండి. ఇప్పుడు వాళ్ళని వ్యతిరేకిస్తున్నది ఏంటి? సంకెళ్ల సిగ్గు సిగ్గు, అట్టుడికిన పార్లమెంటు, ఉభయ సభల్లో విపక్ష ఎంపీల ఆందోళన నిరసన, అమెరికా తీరుపై ఆక్షేపణ, మోదీ ప్రభుత్వంపై మండిపాటు, చర్చకు డిమాండ్, లోక్సభ రాజ్యసభల్లో రచ్చ, పార్లమెంటు వెలుపల ప్రతిపక్షాల నిరసన ప్రదర్శన, అక్రమ వలసదారులకు సంకెళ్లు, వీడియో విడుదల చేసిన అమెరికా బోర్డర్ పెట్రోలింగ్ విభాగం, సంకెళ్ల దృశ్యాలు భారతీయులవి కావని పిఐబి వివరణ ఇచ్చింది. ఒకవేళ అవి భారతీయులవైనా కూడా ప్రతి దాన్ని కూడా మనం మనోభావాలకి తీసుకోవాల్సిన అవసరం లేదు. అక్రమంగా మనం అమెరికాకి వెళితే మనం ఏమవుతాం? నిజానికి ఇలా పంపించడం ఒక రకంగా సేఫ్, వాళ్ళని ఆహ్వానించటమే మనలో ఉన్నటువంటి ఉదారత. ఆ విధంగా ఒక దేశానికి అక్రమంగా ప్రవేశించడం కూడా మన చట్టాల రీత్యా కూడా తప్పే, వాళ్ళందరూ కూడా దోషులే. కానీ వాళ్ళని మేము పంపిస్తున్నాం తీసుకోండి అంటే తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఒకవేళ తీసుకోకపోతే ఏమవుతుందో ఒకసారి అబ్జర్వ్ చేయండి. ఇప్పుడు మనందరి డిమాండ్ కూడా ఏంటి? ఈ భారతదేశంలో తిష్ట వేసి కూర్చున్నటువంటి అక్రమ వలసవాదులు ఉన్నారు కదా, వలసదారులు ఉన్నారు కదా, ఈ వలసదారులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరినీ బంగ్లాదేశ్ పంపించాలి, పాకిస్తాన్ పంపించాలి, మయన్మార్ పంపించాలి. అంటే ఒకవేళ ఏదో ఒక రోజు ఆ ముహూర్తం కుదిరితే తప్పకుండా మనం ఏం చేయాలి? ట్రంప్ అనుసరించిన విధానాన్ని మనం కూడా ఫాలో అవ్వాలి. ఇప్పుడు ట్రంప్కు మనం వ్యతిరేకంగా నువ్వు పంపించడానికి వీలు లేదు అని మనం మాట్లాడితే రేపొద్దున మనం పంపిస్తే ప్రపంచ దేశాలు ఒప్పుకుంటాయా? మానవ హక్కుల సంఘాలు ఒప్పుకుంటాయా? ఒప్పుకోవు కదా. వలసవాదులకి లేదా వలసదారులకి సంబంధించినటువంటి కొన్ని హక్కులు ఉన్నాయి. ఏ దేశమైనా వాళ్ళని ఆహ్వానించాలి, వాళ్ళని ఆదుకోవాలి, వాళ్ళని పెంచుకోవాలి, వాళ్ళని పోషించుకోవాలని కొన్ని కఠిన నిబంధనలు ఉన్నాయి. అటువంటి పరిస్థితుల్లో దేశం కనుక క్లిష్ట పరిస్థితుల్లోకి పోతే వాళ్ళని బయట కూడా గెంటేయచ్చు. దానికి ఒక ప్రొఫార్మా ఉంది. ఈరోజు ట్రంప్ అనుసరిస్తున్నది అదే. ట్రంప్ అనుసరిస్తున్నటువంటి అదే విధానం రేపొద్దున మనం అనుసరించాలంటే ఈరోజు ట్రంప్ మనకి పంపిస్తున్నటువంటి వాళ్ళని యాక్సెప్ట్ చేయాలి. ఎస్, మీరు పంపించండి అక్రమంగా గుర్తించిన వారిని. మేము కూడా రేపు పొద్దున పంపిస్తే ప్రపంచ దేశాలు ఆక్షేపిస్తే, ఇదిగో మేము ఈరోజు మీకు సపోర్ట్ చేసినట్టు మీరు మాకు సపోర్ట్ చేయండి అని అనడానికి ఒక మాట ఉంటుంది కదా. కానీ విపక్షాలు ఎందుకు గగ్గోలు పెడతా ఉన్నాయి? ట్రంప్కి తమ దేశం కదా, ఆయనకి ఆయన దేశం గొప్పది కదా, ఆయన తన దేశ రక్షణ కోసం చూసుకుంటున్నాడు. ఈ విపక్షాలు చేయాల్సిన నిరసన ఎలా ఉండాలి అంటే, ట్రంప్ను చూసి సిగ్గు తెచ్చుకో మోదీ, నువ్వు కూడా ఇదిగో ఇక్కడ ఉన్నటువంటి అక్రమ వలసదారులందరినీ కూడా బయటికి పంపించే పెడపట్టి గంటేసి. ట్రంప్ నిన్నగాక మొన్నొచ్చి ఆ పని చేసిండు, నువ్వు మాత్రం ఇంతవరకు చేయలేదు అని చెప్పాలి, అంతే కదా. బట్ అలా జరగట్లేదు. దానికి జయశంకర్ గారు క్లియర్ కట్ వివరణ ఇచ్చారు. ఏమని? ఇదేమీ కొత్త కాదు, అమెరికా రూల్స్ అంతే, అక్రమ వలసదారులను స్వదేశాలకు తిప్పి పంపడం ఏమీ కొత్త కాదు. రెండు వేల తొమ్మిది నుంచి కూడా ఇలాంటి బహిష్కరణలు జరుగుతూనే ఉన్నాయి. రెండు వేల పన్నెండులో ఈ సంఖ్య ఐదు వందల ముప్పై, రెండు వేల పంతొమ్మిదిలో రెండు వేలు. బుధవారం నూట నాలుగు మంది భారతీయులు అమెరికా స్వదేశానికి పంపించింది. సో ఈ లెక్క చూసుకోండి మీరు. దీంతో పాటుగా ఇంకా ఏ సంవత్సరం ఎంతమందిని పంపించింది అనే విషయానికి వస్తే రెండు వేల తొమ్మిదిలో ఏడు వందల ముప్పై నాలుగు, రెండు వేల పదిలో ఏడు వందల తొంభై తొమ్మిది మందిని, రెండు వేల పదకొండులో ఐదు వందల తొంభై ఏడు మందిని, రెండు వేల పన్నెండులో ఐదు వందల ముప్పై మందిని, ఇలా ప్రతి ఏటా పంపిస్తూనే ఉన్నారు. రెండు వేల పదమూడు, పద్నాలుగు, పదహారులో అయితే పదమూడు వందల ముగ్గురిని పంపించారు. రెండు వేల పదిహేడులో ఒక వెయ్యి ఇరవై నాలుగు మందిని పంపించారు. రెండు వేల పద్దెనిమిదిలో ఒక వెయ్యి నూట ఎనభై మందిని పంపించారు. అన్నిటికంటే ఎక్కువగా రెండు వేల పంతొమ్మిదిలో పంపించారు రెండు వేల పైచిలుకు మెంబర్స్ని, భారతీయుల్ని. ఇప్పుడు ఈ యాక్చువల్గా ఈ నూట నాలుగు అనే సంఖ్య, మొన్న పంపిన వారి సంఖ్య నూట నాలుగు అనేది చిన్నది. ఇదేమన్నా కొత్తగా ఉందా? రెండు వేల తొమ్మిది నుంచి మొదలైనటువంటి విధానమే. దీన్ని ఎందుకు హైలైట్ చేస్తూ ఉన్నారు అనేది ఇక్కడ మనం గమనించాలి. దానికి ఆయన వివరణ ఇచ్చి లెక్కలన్నీ చెప్పిన తర్వాత అన్ని దేశాల అక్రమ వలసదారులను అమెరికా వెనక్కి పంపించేస్తుంది, not only Bharat. ఇతర దేశాల్లో తమ పౌరులు చట్టవిరుద్ధంగా ఉంటే వారిని స్వదేశాలకు తీసుకువెళ్ళిపోవటం అన్ని దేశాల ప్రభుత్వాల బాధ్యత. తరలిస్తున్న వలసదారుల పట్ల ఎలాంటి అవాంఛిత ఘటనలు జరగకుండా చూసేందుకు అమెరికా ప్రభుత్వంతో చర్చలు జరుపుతున్నట్లు తెలిపారు. ఇతర దేశాల్లో చట్టవిరుద్ధంగా ఉంటున్న తమ పౌరులను తీసుకువెళ్లడం అన్ని దేశాల బాధ్యత. అక్రమ వలసలను కట్టడిపై మా ప్రభుత్వం దృష్టి పెడుతుంది. ఇది మెయిన్ ఇంపార్టెంట్. ఇప్పుడు ట్రంప్ వంతు, తర్వాత మా వంతు. చట్టబద్ధమైన ప్రయాణం కోసం వీసాలను సులభతరం చేయడానికి మేము చర్యలు తీసుకుంటున్నాం. ఇది పాయింట్. ఇక్కడ రాహుల్ గాంధీ, కేజ్రీవాల్, మమతా బెనర్జీ, అఖిలేష్ యాదవ్, ఇలా కొంతమంది ఉన్నారు కదా, అసదుద్దీన్ ఓవైసీ, వీళ్ళందరి హిపోక్రసీ చూడడానికి ఒక వీడియో ప్లే చేస్తాను. అది మీకు ఇనఫ్, మోర్ దెన్ ఇనఫ్. చూడండి ఎంత దుర్మార్గంగా ఆలోచిస్తారంటే వీళ్ళు. Take Palestinian refugees, don't bring back Indians. వాళ్ళు మన భారతీయులే కదా, అమెరికాలో అక్రమంగా ఉండిపోయిన వాళ్ళు. సో అక్కడ ఎక్కట్లు పడే బదులు వాళ్ళని మనకు వెనక్కి వచ్చేస్తున్నప్పుడు ఆహ్వానించడం కరెక్టే కదా. కానీ అలా తీసుకురావద్దండి, వాళ్ళు అక్కడే సావాలి. కానీ పాలస్తీనియన్లు ఎవరైతే ఉన్నారో ఈ హమాస్ బ్యాచ్ లేకపోతే ఇజ్రాయెల్ దెబ్బకి సస్తున్నటువంటి బ్యాచ్ ఏదైతే ఉందో అది మన దేశానికి సంబంధించిన వాళ్ళు కాదు కదా. కానీ పాలస్తీనియన్లు మాత్రం ఆ రెఫ్యూజీస్ని మాత్రం మనం తీసుకోవాలంట. ఇది అసదుద్దీన్ ఓవైసీ హిపోక్రసీ జస్ట్ చూడండి.
I demand from the government that let this government, let our country take the responsibility of constructing the health sector in Gaza. Invite more Palestinians to India on scholarship. Let them rebuild that seven point two five lakh unauthorized immigrant Indians are in U S A and eighteen thousand are in finalists for removal. Are we going to accept all this seven point two five lakh? Are we going to accept this eighteen thousand who are in finalists for removal? How many aircrafts do require? three hundred aircrafts. Can, can this can this government has imagined what the loss of remittance? What will be their employment?
పద్దెనిమిది వేల మందికి పైగా భారతీయులు అక్కడ ఉన్నారు. మరి వాళ్ళందరినీ తీసుకొస్తారా? ఎన్ని ఫ్లైట్లు పంపిస్తారు? ఎంత ఖర్చు అవుతుంది? వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళకి ఎంప్లాయ్మెంట్ ఏంటి అని చాలా వాపోతున్నటువంటి ఇదే అసదుద్దీన్ ఓవైసీ మరి పాలస్తీనియన్ రెఫ్యూజీస్ని ఎందుకు మనం ఆహ్వానించాలి? అక్కడ ఎందుకు మరి మరి ఆ మాట రాలేదు? ఆ మానవత్వం ఇక్కడ కనబరచు, ఇక్కడ ఎందుకు కనబరచట్లేదు? వీళ్ళు ఇంకా చెప్పాలంటే మన భారతీయులు తప్పు చేసో తెలియకునో వెళ్ళిపోయి అక్కడ ఇరుక్కున్నారు. వాళ్ళు పంపిస్తే మర్యాదగా వస్తున్నారు. కొన్ని కొన్ని దేశాల్లో అయితే కాల్ చేస్తారు అక్రమంగా ప్రవేశిస్తే. ఇప్పుడు మన ఇంట్లో దొంగ ప్రవేశిస్తే ఎలా ట్రీట్మెంట్ ఉంటుందో అలాంటి ట్రీట్మెంటే ఉంటుంది కదా అక్రమ వలసదారుల పైన. కానీ ఎంత దుర్మార్గంగా ఈయన మాటలను అబ్జర్వ్ చేశారు కదా. పాలస్తీనియన్ల కంటే ఓకే అంట, వీళ్ళకి రోహింగ్యాల మీద కూడా ప్రేమ. ఇదే పాత బస్తీలో, ఇదే హైదరాబాద్లో వాళ్ళకి ఫుట్బాల్ టీములు కూడా ఉంటాయి, రోహింగ్యా ఫుట్బాల్ టీం. అలాగే మన దేశస్తుల మన సొమ్ము తినట్లేదా మరి? అక్కడ పోయేలా అక్కడ సిగ్గులేదా మరి మాట్లాడడానికి? అక్కడ మనకు ఓట్లు, అక్కడ కనిపిస్తున్నవి ఓట్లు, ఆ తద్వారా మనకి నిలబడుతున్నవి పదవులు. దేశం ఏమైపోయినా పర్వాలేదు. సో ట్రంప్ ఒక జాతీయవాదిగా తన దేశం కోసం తప్పిస్తున్నటువంటి విధానాన్ని మనం చూడాలి, దాన్ని మనం అలవరుచుకోవాలి, మనం కూడా ఇంప్లిమెంట్ చేయాలి అని చెప్పాలి. కానీ ఈ విపక్షాలు కానీ, ఈ సంతుష్టీకరణ, ఈ మతోన్మాద రాజకీయ నాయకులు కానీ మాట్లాడుతున్న ధోరణి చూసారా? ఇది వీళ్ళ యొక్క ఒరిజినల్ కలర్, ట్రూ కలర్స్ అంటారు. నిరంతరం కూడా ఎప్పుడు చూసినా కూడా దేశానికి వ్యతిరేకంగా ఉండేటటువంటి నిర్ణయాల్ని బలోపేతం చేసే విధంగానే నిరసనలు ఉంటాయి తప్ప దేశ భద్రత విషయంలో, సంరక్షణ విషయంలో ఎక్కడ ఒక్క ఆలోచన చేయరు. ఇవేం విపక్షాలు, ఇంత దరిద్రమైన విపక్షాలు నాకు తెలిసి నాకు తెలిసి ఈవెన్ పాకిస్తాన్లో కూడా ఉండవు. తమ దేశం కోసం ఆలోచిస్తారు అక్కడ ఉన్నవాళ్ళు అట్లీస్ట్. సో ఆ విధంగా వాళ్ళని గొలుసులు పెట్టి కొట్టారా, మెడ పెట్టి గింటారా, అవన్నీ పక్కన పెడితే అవన్నీ వాళ్ళ నిబంధనల్లో భాగమే అనేది నిన్న జయశంకర్ గారు స్పష్టం చేయడం జరిగింది. అమెరికా నుంచి తిరిగి వచ్చిన వలసదారుల భద్రత కోసం కేంద్రం కొత్త చట్టం తీసుకొచ్చే ఆలోచన చేస్తోంది. విదేశాల్లో ఉపాధి కోసం సురక్షితమైన, క్రమబద్ధమైన వలసలను ప్రోత్సహించేలా విధి విధానాలను పొందుపరచనున్నారు. పార్లమెంట్లో ప్రకటన చేయడానికి ముందు విదేశాంగ మంత్రి జయశంకర్ ప్రధాని మోదీతో భేటీ అయ్యారు. ఈ సందర్భంగా కొత్త చట్టం గురించి ప్రస్తావన చేసినట్లు సమాచారం. మనం కూడా ఎన్ని వేల ఫ్లైట్లు అయితే అన్ని ఫ్లైట్లలో మెడపట్టి ఈ విధంగానే గెంటేయాల్సిన అవసరం ఉంది. ఇది మనం ఫోకస్ చేయాల్సిన పాయింట్. ఇప్పుడు ఏ దేశాల్లో మన వాళ్ళు అక్రమంగా ఉన్నా వాళ్ళందరూ వచ్చేసేయండి, మర్యాదగా వచ్చిన వాళ్ళు లేదా మెడపెట్టి గెంటేసిన వాళ్ళు, రెండు రకాలు. వాళ్ళకి ఏదో ఒక విధంగా కొత్త చట్టం ఒకటి రూపొందించి వాళ్ళకి సంరక్షిస్తారు. అట్ the same time ఈ దేశంలో సుమారుగా నా అంచనా ప్రకారం, నాకు తెలిసిన లెక్కల ప్రకారం నాలుగు కోట్ల మంది నాలుగు కోట్ల మంది అక్రమంగా వలసలో వచ్చినటువంటి వాళ్ళు ఉన్నారంట. ఇది కూడా తప్పు, పద్నాలుగు కోట్ల మంది అక్రమంగా వలస వచ్చిన వాళ్ళు ఉన్నారు అని చెప్పేసి మరో నివేదిక చెప్తోంది. సరే, పద్నాలుగు కోట్లు, it is very big number. At least ఈ నాలుగు కోట్ల మందినైనా ఫిల్టర్ చేసి బయటికి పంపించాల్సిన అవసరం ఉంది కదా. నాలుగు కోట్ల మంది అంటే వాళ్ళని మేపుతున్నది మనమే కదా. ఎన్ని రాష్ట్రాలు బాగుపడతాయి ఆ బడ్జెట్తో? ముస్లింలకు అందుకే అందేటటువంటి రేషన్లే కదా వాళ్ళు తినేస్తున్నారు. ఒరిజినల్గా భారతీయ భారతీయ ముస్లింలకు అందే రేషన్లు కదా. ఇది ఎందుకు ఆలోచించరు చదువుకునేటటువంటి యువత? అమెరికా గస్తీ విభాగం వీడియో వైరల్. భారతీయుల్ని తరలిస్తున్న సమయంలో కాళ్లకు సంకెళ్లు వేసుకున్న వీడియో. ఇంకా ఇది ఇది మన మన మీడియా మొత్తం ఫోకస్ చేసేది దీనికే. నేను ఒక దేశంలోకి అక్రమంగా ప్రవేశించా, నాకు మర్యాద ఇస్తారా, నాకు బేడీలే వేస్తారు, లేదా నా బాడీని జల్లెడ చేస్తారు, ఇది కదా దాన్ని హైలైట్ చేయాలి. మా యుద్ధం కోసం వెళ్ళిపోయిన వాళ్ళు కాదు, బతుకు తెరువు కోసం వెళ్ళారు. ఎస్, వాళ్ళని మరీ దారుణంగా వాళ్ళని క్రిటిసైజ్ చేయాల్సిన అవసరం లేదు. కానీ కొంతమంది ఏ బ్రోకర్కో నమ్మి లేదా ఏ మెక్సికో బార్డర్లోంచో వెళ్ళిపోవాలని ట్రై చేస్తే అక్కడ బతికేయాలి ఎలాగైనా, అమెరికా అమెరికా అమెరికా, ఈ ఆలోచన మారాలి అట్లీస్ట్ ఇప్పుడన్నా. ఇదిగోండి, డాలర్ డ్రీమ్స్, నరకయాతనలు, ఏజెంట్ల చేతిలో మోసపోయి కష్టాల దారిలో అమెరికాకు కిలోమీటర్ల మేర కాలినడక, దారి పొడవునా మృతదేహాలు, ప్రతిక్షణం ప్రాణ సంకటం, అరెస్టులు, కస్టడీలు, జైళ్లు, ఒక్కొక్కటిగా వెలుగులోకి అక్రమ వలసదారుల దిగిన గాథలు. ఈరోజు అక్రమంగా మన భారతీయులు పలు దేశాలకు వెళ్ళిపోతున్నారు అంటే ఈ దేశంలో భద్రత కరువయ్యి, ఈ దేశంలో ఉపాధి కరువయ్యి, ఈ దేశంలో బతకడానికి చేతకాకే కదా, అవకాశం లేకే కదా. మోదీ వచ్చిన తర్వాత వాళ్ళు వాళ్ళందరూ అక్రమంగా వలస వెళ్ళిపోయారా? కానీ కాదు కదా. మోదీ వచ్చిన తర్వాత పోయిన వాళ్ళు ఉన్నారు, అంతకు ముందు ఉన్నారు. ఈ స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత సుమారుగా డెబ్బై సంవత్సరాల కాలం వరకు జరుగుతున్నవి వలసలే. అంతర్గతంగా రాష్ట్రాల నుంచి ఇంకో రాష్ట్రానికి వలసలు, దేశం నుంచి ఇంకో దేశానికి వలసలు. ఈ వలసలను ఆపాల్సిన బాధ్యత ప్రభుత్వాలది, పాలకులది. దాని ప్రతిఫలమే ఇది. అమెరికా వెళ్తే బాగా డబ్బు సంపాదించవచ్చు, కొన్నేళ్లు కష్టపడితే జీవితం అంతా హాయిగా బతికేయచ్చు. భారత్లోని మధ్యతరగతి పేదల ఆశ ఇది. డాలర్ డ్రీమ్స్తో ఎలాగోలాగా అమెరికా చేరుకొని ఇప్పుడు అక్రమ వలసదారులుగా స్వదేశం వచ్చిన వాళ్ళ పరిస్థితి అగమ్య గోచరం. ఈ క్రమంలో అమెరికా బయలుదేరిన క్షణం నుంచి తిరిగి వచ్చేదాకా తాము ఎదుర్కొన్న నరకయాత్రలను చెప్పుకుని విలపిస్తున్నారు. నలభై ఏళ్ల హర్వీందర్ సింగ్ తన గోడును వెళ్లబుచ్చాడు. చేతికి సంకెళ్లతోనే భోజనం చేయమని బలవంతం చేశారు. చేతికి గాయాల గురించి చెప్పినా పట్టించుకోలేదు. ట్రీట్మెంట్ should be same అంతే, ఇంకేం చేస్తారు, అక్కడ చట్టాలు అలా ఉన్నాయి. మరి పంజాబ్లోని దారాపూర్కు చెందిన సుఖ్పాల్ సింగ్, ఎక్కువగా ఈ వీళ్ళే ఉంటారు పంజాబ్ నుంచి ఎక్కువగా. పంజాబ్లోని దారాపూర్కు చెందిన సుఖ్పాల్ సింగ్ది కూడా హర్వీందర్ లాంటి దీనగాదే. పదిహేను గంటల పాటు సముద్ర ప్రయాణం చేసి నలభై ఐదు కిలోమీటర్లు పర్వత ప్రాంతంలో ప్రయాణించాడు. దారి వెంట ఎన్నో మృతదేహాలను చూశాడు. మెక్సికో సరిహద్దు వద్ద తమను అరెస్టు చేసి పద్నాలుగు రోజుల పాటు చీకటి గదుల్లో బంధించారు. అక్కడ వేలాది మంది పంజాబీ యువత ఇదే దుస్థితి అంటూ వాపోయారు. ముప్పై ఆరేళ్ల జన్పాల్ది ఇలాంటి దీనగాదే. జనవరి ఇరవై నాలుగున మెక్సికో సరిహద్దు దాటిన వెంటనే అమెరికా పెట్రోలింగ్ పార్టీకి దొరికిపోయాడు. మరి నువ్వు సరిహద్దు దాటి వెళ్ళిపోతే ఊరుకుంటారు ఎవరన్నా? అది నువ్వు దొంగతనం చేసావు, నిన్ను పట్టుకోకూడదంటే ఎట్లా? ఆ సావు ఆ బతుకు ఏదో మన దేశంలోనే సావచ్చు కదా. ఇది పరిస్థితి. డాలర్ డ్రీమ్స్, ఇక్కడ కొన్ని కొన్ని సంస్థలు కూడా ఉంటాయి అమెరికాకి పంపే అక్కడ ఉద్యోగాలు అని. ఇక్కడ స్వయం ఉపాధి దిశగా ఇక్కడ మన ఆలోచనల్ని బలపరుచుకునే దిశగా ఉన్నా పోయినా ఇక్కడే అనే ఒక రెస్పాన్సిబిలిటీ అనేది ప్రతి ఒక్క భారతీయుడికి ఉండాలి. లేకపోవడం వల్ల ఈ దుస్థితి. ఒక స్టేటస్ సింబాలిక్ అయిపోయింది. నా కొడుకు అమెరికాలో చదువుతున్నాడు, నా కూతురు అమెరికాలో చదువుతుంది, చదివితే చదువుకున్నారు. దాన్ని పెద్దగా ప్రచారం చేయడం వల్ల కూడా సామాన్యులు ఈ విధంగా పెద్ద పెద్ద కలలు కని వాటిని వాటిని నెరవేర్చుకునే ప్రాసెస్లో ఇట్లా ఇక్కట్లు పడుతూ ఉన్నారు. ఒక కోణంలో చూడాల్సినటువంటి సమస్య కాదు. ఏదేమైనప్పటికీ సమప్ ఏంటంటే ఈ అంశం మీద నేను చెప్పేది, పార్లమెంట్ని అట్టుడికిస్తూ ఉన్నారు కదా విపక్షాలు, మీరు చేయాల్సినటువంటి మీరు కన్సర్న్ చేయాల్సినటువంటి పాయింట్ ఇదిగో ట్రంప్ చేసిన మాదిరిగా మోదీ మీరు కూడా చేయండి, ఇక్కడ ఉన్నటువంటి అక్రమ వలసదారులను బయటికి పంపించండి, ఇదే స్టాండ్ మీరు తీసుకోండి, మీకు ప్రజల నుంచి విపరీతమైనటువంటి మన్ననలు రాకపోతే నన్ను అడగండి. మోదీ గ్రాఫ్ ఇలా తగ్గిపోద్ది ఆయన కనుక మీరు చేసిన డిమాండ్ నెరవేర్చకపోతే. అలా కాదు, పాలస్తీనియన్లకు ఒక రోలు, ఇండియన్లకు ఒక రోలు, బంగ్లాదేశీయులకు ఒక రోలు, రోహింగ్యాలకు ఒక రోలు అంటే మాత్రం రోలు ఏదో ఒక రోజు రివర్స్ అయిపోద్ది అన్నమాట.